వరంగల్ జిల్లా ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపిన మంత్రి కొండా సురేఖ. వరంగల్ ఓసిటీలోని క్యాంప్ కార్యాలయంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న మంత్రి కొండా సురేఖ, మేయర్ గుండు సుధారాణి, జిల్లా కలెక్టర్ సత్యశారద. క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని మంత్రి కొండా సురేఖ సొంత నియోజకవర్గంలోని పాస్టర్లందరికీ దుస్తులు అందజేసి విందు ఏర్పాటు చేశారు. కేక్ కట్ చేసిన అనంతరం మంత్రి కొండా సురేఖ జిల్లా ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి మతంలోనూ ఉన్న గ్రంథాలలో సారాంశం ఒకటే. బైబిల్ గ్రంథం కూడా అందరూ ఒకరిపై ఒకరు గౌరవ మర్యాదలతో శాంతితో ఉండాలని బోధిస్తుంది. క్రిస్మస్ పర్వదినం ప్రభు నిరాడంబరమైన పరిస్థితుల్లో జన్మించిన ఒక గొప్ప సందేశం. ప్రతి ఒక్కరూ కులమత బీర తారతమ్యాలు లేకుండా ఐకమత్యంతో మెలగాలన్నదే ప్రభు సందేశం. యేసు ప్రభు జన్మదిన సందర్భంగా ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని ఆ ప్రభువుని ప్రార్థిస్తున్నా అన్నారు.
మాయను ఆకాశమునందున ప్రభు పాట చాటుడి, దూత పాట పాడుడి, రక్షకుని స్తుతించు.